చెప్తా ఉన్నారు. రైట్, ఒకసారి పావని గౌడ్ గారు కూడా జాయిన్ అవుతా ఉన్నారు బీఆర్ఎస్ నుంచి. రైట్, పావని గారు మీ కెమెరాని ఆటో రొటేట్ చేసుకుంటే కొంచెం బెటర్. రైట్, ఒకసారి జితేందర్ గారి దగ్గరికి వెళ్దాం. జితేందర్ గారు చాలా క్లియర్గా చెప్పారు. ఇటు మంత్రులు ఇవాళ శ్రీధర్ బాబు కూడా ప్రెస్ మీట్ పెట్టి మరీ క్లియర్గా చెప్పాడు, బీఆర్ఎస్ చేత కాలేదు, బీఆర్ఎస్ఏ దగ్గరుండి బీజేపీని గెలిపించింది అనేటువంటి మాట. మీరేమంటారు? అంటే ఇది మీ సొంత విజయం కదా, అంటే బీజేపీకి చేత కదా గెలవడం బీఆర్ఎస్ లేకుండా?
నమస్కారం అండి ప్యానలిస్టులందరికీ మరియు ఇన్సైట్ ప్రేక్షకులకు అందరికి కూడా నమస్కారం.
Four sides TV sir. Yeah,
4 సైడ్ టీవీ గారికి నమస్కారం. ఇవాళ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. వాళ్ళు మేము గెలుస్తామని చెప్పి కూడా వాళ్ళ క్యాండిడేట్ ఫస్ట్ జీవన్ రెడ్డి గారు అనుకున్నారు. జీవన్ రెడ్డి గారు నేను పోటీ చెయ్య అని చెప్పి కూడా పక్క జరిగింది. ఇవాళ పక్క జరిగినాక వాళ్ళకు ఒక క్యాండిడేట్ దొరకలేదండి. ఇవాళ క్యాండిడేట్ దొరకకపోయే వరకు ఒక బలిక బక్రా తీసుకొచ్చింది. ఎక్కడైతే ఎలక్షన్ అంటేనే పైసలు, పైసలు అంటేనే ఎలక్షన్ అనే విధంగా కాంగ్రెస్ ఆలోచిస్తుంది. ఆ విధానానికి అంటే నిలువెత్తు నిదర్శనం ఇవాళ కాంగ్రెస్ క్యాండిడేట్ ఎమ్మెల్సీ. మీరు ఎమ్మెల్సీ చూస్తే కూడా ఎక్కువ పైసలు ఉన్నాయి, ఈయన ఖచ్చితంగా ఖర్చు పెడతాడు అనే ఫీలింగ్తో తీసుకొచ్చి ఇవాళ అభ్యర్థిని పెట్టారు మీరు. అది ఫస్ట్ నుంచి అది చూసుకుందాం. తర్వాత అది నరేందర్ రెడ్డి గారిని తీసుకున్నాక ఖచ్చితంగా పైసలతో గెలుస్తామనే ఇంటెన్షన్తో వచ్చారు. ఇంకొకటి మేజర్గా ఇవాళ బీజేపీ గెలుపు కారణం ఏంటిది అనేది మీ ప్రశ్నకు జవాబు ఏంటిదంటే, మేము వికసిత్ భారత్ ఒక 2047 2047 మేము ఒక టార్గెట్ పెట్టుకొని ఓ నిర్దిష్టంగా మేము ముంగట పోవాలి, దేశాన్ని కూడా ముంగట తీసుకుపోవాలనే ఇంటెన్షన్తోని ఇవాళ బడ్జెట్ కూడా, బడ్జెట్ ఉంటే ఈ సంవత్సరం ఏం చేద్దాం అనేది ఆలోచన ఉంటాం బడ్జెట్లో. కానీ ఈ బడ్జెట్ ఎట్లయితున్నదో మొన్న ఇచ్చిన బడ్జెట్ 2047 వరకు కూడా మన భారత్ ఎట్లాంటి అభివృద్ధి చేయాలి, మనం ఎట్లా పోతే బాగుంటది అనే ఇంటెన్షన్లా ఇవాళ తీసుకుపోవడం జరిగింది.
కాదు జితేందర్ గారు ఒక మాట, జితేందర్ గారు నాదొక straight question and straight I need a straight answer. ఇప్పుడు మీరు అన్నారు ఎలక్షన్స్ అంటేనే డబ్బులు, డబ్బులు అంటేనే ఎలక్షన్స్ లాగా తయారు చేసింది కాంగ్రెస్ పార్టీ అని అన్నారు కదా, అలాంటి క్యాండిడేట్ని తెచ్చిపెట్టారు అన్నారు కదా.
అవును,
మీరు నిలబెట్టిన క్యాండిడేట్ మల్కా కొమరయ్య కూడా అదే క్యాండిడేట్ కదా, అంటే ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ చాలా డబ్బు ఉన్నటువంటి వ్యక్తి, మీరేం డిఫరెంట్ వ్యక్తిని ఏం నిలబెట్టలేదుగా టీచర్స్ ఎమ్మెల్సీకి సంబంధించి.
కానీ మేము ఆడ పైసలు ఎవ్వరికి వంచలేదండి. ఆడ మాకు ఇక్కడ క్యాండిడేట్ మా ముంగట నిలవడానికి భయపడ్డారు. మల్క కొమరయ్య ముంగట, బీజేపీ ముంగట. కాంగ్రెస్ క్యాండిడేట్ ఎవరండి మల్క కొమరయ్య మీద?
Malka Komaraiah teachers candidate, Congress candidate ఎవరు? అది స్పష్టం చేయండి, దాన్ని ఎవరున్నారు అనేది. దాని క్యాండిడేట్ లేరు, వాళ్ళ క్యాండిడేట్ దొరకలే, పైసలు ఉన్న వ్యక్తి దొరకలే. కాబట్టి మాకు పైసలు ఖర్చు పెట్టే అవసరం లేకుండా మేము ముంగడికి పోతాం అని చెప్పి ఇంటెన్షన్ తోని మల్కల్ కొమరయ్య గారిని ఒక విద్యా సంస్థ కానీ వారు ఒక హోదాలు ఉన్నవారు, వారు ఎప్పుడైనా కూడా ప్రజల గురించి ఆలోచించే వ్యక్తిగా వారిని తీసుకోవడం జరిగింది. టీచర్ల గురించి వాళ్ళకు తెలుసు కాబట్టి వాళ్ళ ఆలోచనలు ఎట్లుంటాయి అనేది ఇది కూడా స్కూల్స్ నడుపుతున్నారు కాబట్టి ఉంటది, బాగుంటది అని చెప్పి ఇంటెన్షన్ తో తీసుకోవడం జరిగింది. ఇదే గ్రాడ్యుయేట్కి వచ్చినప్పుడు 12 లక్షల ట్యాక్స్ ఫ్రీ చేసినప్పుడు ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్, ప్రతి ఒక్క టీచర్స్ కానీ, ప్రతి ఒక్క ఎడ్యుకేషన్ మన గవర్నమెంట్ ఎంప్లాయీస్ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి ఎంత బెనిఫిట్ జరుగుతుంది అనేది ట్యాక్స్ ఫ్రీ చేసినాక ఇవాళ ఆ ట్యాక్స్ ఫ్రీ మీదకి వెళ్ళి ఇవాళ బీజేపీని తీసుకోవడం జరిగింది. ఇది బడ్జెట్ది నిదర్శనం ఇది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మా ఎంపీ గారు బండి సంజయ్ మాట్లాడేటప్పుడు బ్యాలెట్ పెట్టినా ఏవిఎం ఏది పెట్టినా కూడా మేము ఖచ్చితంగా గెలుస్తాం అని చెప్పి నిదర్శనం అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అదే విధంగా మేము ఇవాళ బ్యాలెట్ పెట్టినా ఏవిఎం పెట్టినా మేమే గెలుస్తున్నాం అని చెప్పి కూడా ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ తోని ఇన్ని రోజులు ఏవిఎం పెడితే ట్యాంపరింగ్ జరిగిందని చెప్పి మాట్లాడిన కాంగ్రెస్ ఇవాళ బ్యాలెట్ ఓటింగ్ లో మీరు ఎందుకు వెనకకు పోయిండ్రు? దాని గురించి ఆన్సర్ ఉందా కాంగ్రెస్ దగ్గర?
రైట్, అదే ప్రశ్నకు సమాధానం కాంగ్రెస్ పార్టీ నాయకుల దగ్గర నుంచి తెలుసుకుందాం మనం. ఒకసారి పావని గౌడ్ గారి దగ్గరికి వెళ్దాం, బీఆర్ఎస్ నాయకురాలు. పావని గారు, ఏంటి కాంగ్రెస్